దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దైవానుసారమైనటువంటి ఉపమానం మరొకటి మనం విందాం. మార్కు సువార్త 10వ అధ్యాయము 21వ వచనంలో దేవుడు రాస్తున్నాడు, యేసు అతను చూచి అతను ప్రేమించి, నీకు ఒకటి కొదువుగా ఉన్నది, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుము అని చెప్పాడు. దేవుని పిల్లరా, ఒక ఊరిలో ఒక ధనవంతుడైనటువంటి ఒక వ్యక్తి, అతను ఏం చేస్తున్నాడంటే తన శరీర సుఖము కోసం డబ్బు ఎంతైనా ఖర్చు పెడతాడు. పేదలు పక్కన ఉంటే కనీసం ఆపదలో ఉన్న వారికి ఏ మాత్రం కూడా కనీసం ఒక రూపాయి కూడా కొంచెం కూడా సహాయం చేసేవాడు కాదు. వాడి ఇంటి పక్కన ఉన్నటువంటి పూరు గుడిసెలో ఉన్నటువంటి వ్యక్తులకు కూడా కనీస సహాయము కనీసం చేసేవాడు కాదు. కానీ అదే తన ఇంటి పక్కన, ధనవంతుని ఇంటి పక్కన ఒక ముసలావిడ ఉండేది. ఆమె పూరి గుడిసెలో ఉంటుంది. ఆమె ప్రక్కవారి ఇబ్బందుల నుంచి వారి కష్టాలను తెలుసుకొని వారికి సాయశక్తుల మ్యాక్సిమం ఆమె సహాయం చేసేది. దేవుని బిడ్డలారా, ధనవంతుని యొక్క ఆ స్వార్థాన్ని గమనించి ఆ ముసలామె ఏం చేసేదంటే డైలీ ఆ ధనవంతుడు మారాలని, తనలాగా బీదలకు సహాయపడాలని ప్రార్థన చేసేది. దేవుని బిడ్డలారా, ఒకరోజు రాత్రి ధనవంతుడికి ఒక కల వచ్చింది. ఆ కలలో ధనవంతుడు ఏం చేస్తున్నాడంటే, అతను పరలోక రాజ్యం వెళ్ళినట్టుగా ఆ పరలోక రాజ్యంలో చిన్న చిన్న హౌసెస్, పెద్ద పెద్ద బంగళాలు తనకు కనిపించాయి. అయితే తన యొక్క కలలో అతను ఏం చూశాడంటే, ఈ చిన్న ఇల్లు ఉన్నాయి కదా, అవి ఈ బీదరాలైనటువంటి ఈమెకు, వాళ్లకు, బీదలకు, ధనవంతులకు మాత్రం ఇదిగో పెద్ద బంగ్లా చూస్తున్నా కదా, ఇది నాకే అనుకొని అతను పెద్ద బంగ్లాలోకి వెళ్ళడానికి ట్రై చేస్తున్నాడు. కానీ ఆ పెద్ద బంగ్లాలో ఎవరున్నారంటే ఆల్రెడీ ఈ బీదరాలు పెద్ద బంగ్లాలో ఉన్నదట. అది చూసి అతను ఏమనుకున్నాడంటే, అరే నేను ధనవంతుని కదా భూలోకంలో, నాకు పెద్ద బంగ్లా ఉండాలి కదా, ఈమె పేదరాలు చిన్నది ఉండాలి కదా అని అనుకున్నాడు. కానీ దేవుని పిల్లరా, ఈ విషయంలో మనం ఏం తెలుసుకోవాలంటే, దేవుడు ఏం చెప్పాడంటే, దేవుని దూతలు, దేవుని బిడ్డలారా, ఈ బీద విధవరాలు తను ఈ భూమి మీద ఉన్నంత కాలం అవేం చేసిందంటే గొప్ప పుణ్య కార్యక్రమాలు, బీదలకు సహాయం లాంటివి ఎన్నో ఆమె చేసింది. కనుక ఆమె ఆ చేసిన సహాయాలన్నింటిని బట్టి, గొప్ప పుణ్యకార్యాలను బట్టి ఆమె ధనము ఎక్కువగా సమకూర్చుకుంది ఈ పరలోక రాజ్యంలో. కనుక ఈమెకు పెద్ద బంగ్లా ఇవ్వబడింది అని చెప్పేసి దూత చెప్పగానే, ఇదిగో నువ్వేం చేయలేదు కాబట్టి ఈ చిన్నది మాత్రమే నీకు అని చెప్పగానే ఇతను ఆశ్చర్యపడి ఉలిక్కిపడి లేచాడు. ఉలిక్కిపడి లేచి ఏం చేశాడంటే, ఓహో ఇది కల మాత్రమే కదా అని అనుకొని, ఇక నేను కూడా పుణ్య కార్యక్రమాలు చేస్తే దేవుని యొద్ద నాకు గొప్ప బహుమానం ఉంటుంది అని రియలైజ్ అయిపోయి అప్పటి నుంచి అతను పుణ్య కార్యక్రమాలు లేక బీదలకు సహాయం చేయడం లాంటివి ప్రారంభిస్తాడు. అప్పుడు దేవుని పిల్లరా, యేసుక్రీస్తు ప్రభువారు కూడా భూమి మీద ఏం చెప్పారంటే, మీ కొరకు మీరు ఎక్కువ ధనము సమకూర్చుకొనవద్దు, మనకు కలిగిన ధనాన్ని అవసరతలో ఉన్న వారికి సహాయం చేస్తే మంచిది. ఈ విధంగా క్రీస్తు ప్రేమను ఇతరులు చూపి వారిని అందరినీ మనం ఏం చేయాలంటే క్రీస్తు యొద్దకు నడిపించాలనేది దేవుని యొక్క అభిలాష. తర్వాత ఈ లోకంలో ఏది సమకూర్చుకున్నా ఏది కూర్చుకున్నా అంత వ్యర్థమే. ఒకరోజు నన్ను విడిచిపెట్టబడతాం. అది మనకున్నదండి ఏదైనా ఉందంటే అది 6 అడుగుల భూమి మాత్రమే. అది కూడా మనతో కొన్ని డిమాండ్ ప్లేసెస్లో ఉండదు. కొన్ని రోజులు మాత్రం ఉంచుతారు, తర్వాత మళ్ళీ తీసుకెళ్ళిపోయి దాంట్లోనే గొయ్యి తీసేసి మళ్ళీ ఇంకో పెట్టేస్తూ ఉంటారు. కనుక అయితే బైబిల్ ఏం చెప్తుందంటే, లూకా సువార్త 14వ అధ్యాయం 13-14 వచనం ప్రకారం, అయితే నీవు విందు చేయనప్పుడు బీదలను, అంగహీనులను, కుంటివాండ్రను, గుడ్డివాండ్రను అందరినీ పిలిపించి నీకు ప్రత్యుపకారం చేయుటకు వారికి ఏమి చేయలేదు కనుక నీవు ధన్యవాడుదువు. కనుక నీతిమంతుల పునరుద్ధానమందు నీవు ప్రత్యుపకారము పొందుదువని ఆయన చెప్పాడు. కాబట్టి మనం బీదలను, అంగహీనులను వీరందరినీ మరి ప్రేమించాలి, వారి వారి ఆపదలో సహాయం చేయాలి. యెషయా గ్రంథంలో మనం చూస్తాం, నిజమైన ఉపవాసం ఏదనగా గుడ్డివారిని, కుంటివారిని, తర్వాత విధవరాండ్రను, వారి ఆపదలను వారిని పరామర్శించుటే కదా అని మనం చూద్దాం. కాబట్టి దేవుని పిల్లలారా, ఈ లోకంలో మనల్ని మనం చూసుకోవడమే కాదు, కానీ బీద సాదా గమనించాలి. వారి ఆపదలు ఉన్నటువంటి వారి యొక్క అక్కరను మనం తెలుసుకోవాలి, కోసం ప్రార్థన చేయాలి, అవసరం సహాయపడాలి. ఇది దేవుని ప్రేమ. క్రైస్తవులైన మనం, కొంతమంది బీద క్రైస్తవులు ఉంటారు, కొంతమంది ధనవంతులైన క్రైస్తవులు కూడా ఉంటారు. కనుక ధనవంతులైన క్రైస్తవులుగా ఉన్నటువంటి వ్యక్తులు కొంచెం బీద స్థితిలో ఉన్నటువంటి వ్యక్తుల కోసం కనీసం కొంచెం మరి సహాయపడేలాగా ఉంటే మంచిది కదా. దేవుని ప్రేమ ఆ విధంగా మనం వ్యక్తం చేస్తూ దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవించదుము గాక. Praise the Lord. Amen. Hallelujah.